Sivanarayana Sharma I A S ఏమే vice chairperson F A C Anantapur and Hindupur. ఎవరికి రాశాడు? District panchayat officer. ఇది ఎన్ని రోజులు జరుగుతుంది? ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి విత్ ఆల్ the records పంపిస్తాం మీకు కావాలంటే. ఆ విశ్లేషకులకు, మాట్లాడే వ్యక్తులకు మీ గర్భసారి నా దౌర్జన్యం, రైట్? ఎందుకు ఈయన చేయలే? మూడో నెలలో R C number four double one bar two thousand twenty four HUDA dated twenty nine three two thousand twenty five. ఇదంతా పోయి round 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 by final decision vice chairman of AHUDA పంపించినాడు. Yes, నేను కూడా కొద్దిగా రివెంజ్ అయిపోయా. అబద్ధం ఎందుకు చెప్పాలా? వీళ్ళందరూ ఎవరు? వైఎస్ఆర్ పెద్ద మనుషులు, ఆల్ లీడర్స్. ఎందుకు పెట్టకూడదు? మీరు చేయలే, మీరన్నా దౌర్జన్యం ఏం లేకుండా కొద్ది మా ముంచు మా ఎక్స్ఎమ్మెల్యే ఇల్లు కట్టుకున్నాడు రా, విత్ రికార్డ్స్ welcome. మీరు చెప్పండి కరెక్ట్ అని, విత్ రికార్డ్స్ welcome చెప్పండి. డిబేట్లు పెడతారు, అది మీ ఇష్టంలే, నేను ఊర్లే. కానీ శాసించేదానికి నేను రౌడీనే, అందుకే నా ఊరు అంత బాగుంది. అందరూ ఓడిపోతే నేను ఒక్కరిని గెలిపించినారు. ఓవర్ నైట్ పాలిటీషియన్ కాదు నాన్న, ఫ్రీడమ్ ఫైటర్. ఫిఫ్టీ టూలో ఫస్ట్ కంటెస్ట్ చేసినాడు. ఆ నుంచి ఈ రోజు కూడా మేము ఉన్నాము. ఈ జనం మాకు దేవుళ్ళు, ఈ దేవుళ్ళ అవసరం ఎంత దూరమైనా పోతారు. రండి, నా ఊరు చూస్తూ రండి.
మూడు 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 వేల ఆరు వందల ఇరవై నాలుగు సమాధులు కొట్టినా. ఎందుకు? మా ఊరోళ్ళకి ఒకటే తెలుసు, ప్రభాకర్ రెడ్డి ఏమి చేసినా మా కోసం చేస్తాడని ఒకటి ఉంది కాబట్టి కొట్టారు ఎవరన్నా సమాధిలో? రండి. నిన్ననే అన్ని కాల్చి అస్థికలన్నీ తీసుకొని పోయినాం, కాల్చేకపోయినారు. నమ్మకం ఉంది మా ఊరు జనానికి నా మీద, వాళ్ళ కోసం ఎంతైనా ఫైట్ చేస్తారు. నిన్న వస్తారు, పద్దెనిమిది తేదీ మీటింగ్ పెట్టుకుంటారు. స్ట్రైక్లో ఉంది మున్సిపాలిటీ. అన్నాలు గిన్నాలు తిని అంత గబ్బు పట్టించి మందు కొట్టి అన్ని అటు పడేసి పోతే ఏం చేసినాం? నేను నా కౌన్సిలర్లపై ఎత్తినాం. అవసరమా నాకే? ఏమవసరం? బాధ్యత, నా బాధ్యత. చూడండి, ఈయనేమన్నా పెద్ద సాచాన చెప్పండి? ఈయనేమన్నా పెద్ద సాచాన? ఎవరు ఈయన? పేపర్ ఇల్లు చూడు, ఎవరు కూడా డిపిఓ నాగరాజు కర్నూలు జిల్లాలో వివిధ మండలాల్లో ఎంపీడీఓగా పనిచేస్తూ అర్హత లేకపోయినా అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్రమంగా పదోన్నతిగా డిపిఓగా ప్రమోషన్ తెచ్చుకున్నారు. కర్నూలు జిల్లాలో దాదాపు మూడు సంవత్సరాలు డిపిఓగా పనిచేసి ఎన్నో అక్రమాలకు పడిపడినారు. వస్తాయి, మళ్ళీ పెడతా మీటింగ్, మాట్లాడతా. కర్నూలు జిల్లా అనాధికార లేఅవుట్లకు ఇతను పితామహుడు. ప్రభుత్వానికి ఎలాంటి రుసుము చెల్లించకుండా, ల్యాండ్ కన్వర్షన్ లేకుండా నూరు ఎకరాలే రాజకీయ లాలూచి పడి అనుకూలు ఇచ్చారు. అవి కూడా పెడతా. కర్నూలు జిల్లాలో అధికారులు లేఅవుట్లు వేసి కోట్ల పడకలెత్తారు. తాను కర్నూలు జిల్లాలో పనిచేసినప్పుడు పత్రికల్లో అనధికార లేఅవుట్ల గురించి కేజీలు కేజీలు వచ్చినాయి, తెప్పిస్తా. ఫిర్యాదు రావడంతో విచారణ కర్నూలు జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించారు. జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించారు. ప్రూఫ్ తెస్తా. ముఖ్యంగా ఓరకొల్లు పారిశ్రామిక వాడలో భారీగా విల్లాలకు అనధికార లేఅవుట్ అనుమతులు ఇచ్చి ప్రభుత్వానికి రావాల్సిన కోట్లాది రాయిపులు రాకుండా చేశారు. అక్కడ ఆరోపణలు రావడంతో డిపిఓగా అనంత జిల్లాకు బదిలీ చేశారు. ఆయన్నే చెప్పమన్నా, నేను చెప్పింది ఒక్కటి తప్పైతే విత్ రికార్డ్స్ పంపించిన రెండు మూడు రోజులు వస్తాయి. ఆయన అనంతపురం వచ్చినప్పటి నుంచి కింది స్థాయి అధికారులు ఇబ్బంది పెట్టడం, ఫిర్యాదు వచ్చినా తొక్కి పెట్టడం చేశారు. ఇటీవల పంచాయతీరాజ్ సెక్రటరీ దాంట్లో ఎవరికి పోస్ట్ కావాలంటే వాటితో డబ్బులు తీసుకున్నారు. ఎమ్మెల్యే పేపర్ బేఖాతార్. నేను ఈరోజు మాట్లాడినా మళ్ళీ రికార్డ్స్ వస్తా. సరే, నా విషయానికి వస్తాం. ఇవన్నీ మా ఊర్లో నాన్ లేఅవుట్. మా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే ఏందో అర్థమే కాదు, ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, ఏంది రాస్తారో తెలియదు. ఇప్పుడే చంద్రబాబు నాయుడు దిగిపోతాడు, ఎవరు లోకేష్ సీఎం అవుతాడు. ఏందా ఛానల్ ఎవరు అర్థం కావడంలే. ఇంకోటి రాస్తాడు, ప్రభాకర్ వల్లనే తెలుగుదేశం నాశనం అయిపోతుంది, చంద్రబాబు నాయుడుకు గ్రహణం. ఇంకో ఆయన రాస్తాడు, చంద్ర ఇప్పుడే జగన్తో మాట్లాడిన జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏమేమి రాస్తారు, ఏమేమి చేస్తారో మాకే అర్థం కాదు. మాకు అర్థం కాకుండా పోతుంది. ఎట్లబ్బా కొద్దిగా ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు. మా అన్న టైంలోంచి నాకు ఈరోజు కూడా ఆయన అంటే అమితమైన ప్రేమ. ఒకటి మాట్లాడచ్చులే కానీ వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడంతా ఏమైందంటే ఒక్కో ఛానల్ ఒక్కో పార్టీకి అయిపోయింది, అంతా అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి దౌర్జన్యం పోయేతాడు, డిపి పోయిన కొడతాడు, చేస్తాడు. సరే, కరెక్టే కరెక్టే. చాలా నేను చెడ్డోన్నో మంచోన్నో నాకు తెలియదు కానీ I go with the records. సరే, ఎందుకు వచ్చింది ఘర్షణ? విశ్లేషకులు కూడా చాలా మాట్లాడతారు. విశ్లేషకులు నేనైతే చెప్తాను, పార్టీ సిద్ధాంతంగా పోతారు, పోండి, మేమే వస్తున్నాం. సరే, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్, ఆయన పేరు నాగరాజు గారు అనుకుంటారు. నేను ఏది పోయినా రికార్డ్తో పోతాను, దయచేసి ఎనీథింగ్. నిన్న మా ఏఎస్పిని గొడవపడిన దాంట్లో నేను రికార్డుతోనే పోతాను. మీరు చూపిస్తారు నంబరు, నా ఎఫ్ఐఆర్ కాపీలు ఎన్ని ఉన్నాయి, నూట ముప్పై మూడు ఎఫ్ఐఆర్ కాపీలు, అవన్నీ విడిచిపెట్టండి. ఈ పొద్దు అందరు నీట్గా మాట్లాడతారు, మాట్లాడండి, ఏం తప్పే ఉంది. మీ మీకు కావాల్సిన మీరు మాట్లాడతారు. నువ్వు మాట్లాడిన దానికి కాదు, నన్ను ఏదో అంత దౌర్జన్యం అనే దానికి నేను చెప్పడంలే. ఐదేళ్ళలో ఏమేమి చేసినారు, మాట్లాడిందే మాట్లాడిందే. పెద్దలు కొందరు ఉన్నారు, దయచేసి మాట్లాడేది మీకు చాలా మర్యాద ఉంది సార్. మీరు కనిపిస్తారు, ఈరోజు నమస్కారం పెడతాను మీకు, అందరికి పెట్టాం. ఎందుకు? ఒకప్పుడు మీరు పేరున్న మనుషులు. కొమ్మినేని గారు అంటే ఏమి అర్థము? ఆయన వయసు ఎంత, ఆయన ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఎంతమందిని చూసినాడు సీఎంలని. ఏదో ఇవ్వద్దు దౌర్జన్యం అని పెడతారు. నిన్న నేను రెడీగా ఉన్నాను సార్ మీతో డిబేట్లో పాల్గొనే, with all my records welcome. Will you please help me? నా మీద రాస్తున్నారు వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు సార్, దయచేసి చెప్పండి సార్. జైల్లో వేస్తే సజ్జల గారు రోజు ఫోన్ చేసి వానికి ఏమి ఇవ్వద్దు, ఇకపోతే నేను బీ క్లాస్కి అడిగితే మా అప్పుడుండే ఎస్పీ పోయి జిల్లా కలెక్టర్ జిల్లా జడ్జి దగ్గర పోయి రిక్వెస్ట్ చేస్తా, వాడికి ఏమి ఇవ్వద్దు, ఏ ఏమి లే వచ్చినా ఏమి నేను హార్ట్ పేషెంట్ అనుకుంటే నేనేం పెట్టలే. ఎస్, మీరు పోవాలనుకున్నారు, పంపించినారు, పోయినాం. ఈ పొద్దు ఏందో మాట్లాడతారు. మీరు గుండె మీద చేసుకోండి. ఈ పొద్దు విశ్లేషించే వాళ్ళు, జర్నలిజం ఉండేవాళ్ళు బయటికి చెప్పొద్దండి, చేయట్లు వేసుకొని మేము మాట్లాడేదంతా కరెక్ట్ అంటే చాలు సార్, బయటికి చెప్పొద్దండి. ఐదేళ్ళు ఏం జరిగింది? లాస్ట్కు మున్సిపాలిటీ ట్రాక్టర్ రిపేరింగ్ తీసుకుపోతారు, ఆ బస్సులు దొంగవి, కరెక్ట్ ఒప్పుకుందాంలే. ఎన్ని వేలు అమ్మినారు? వేరే స్టేట్లో అంతా ఏమైంది? ఒకసారి దొంగ దానికి టైర్కు కేసు, బోల్ట్కు కేసు, ఇంజిన్కు కేసు. ఏం చేసినారు చూడండి సార్. ఎంత సార్ ఎఫ్ఐఆర్లు?
ఇవన్నీ మా కార్యకర్తలవి. మీరు మాట్లాడేది నేను ఏం బాధపడడం, ఏం తప్పేముంది? ఎవరు ఎవరిది వాళ్ళకి. జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ నూట ముప్పై మూడు కేసులు sir. Under ground drainage repair చేపిస్తాం, స్టే వచ్చింది పోతే పోలీసులు కూడా ఏమనొద్దండి. ఆ రోజు చేపించినారు, ఈ రోజు చేస్తారు. ఇదే సీతారామాంజనేయులు మాకు అప్పుడు కమిషనరు మోటారు పెట్టినారు. అడిగా ఇంకొక ఎస్పీ దగ్గర పోయి, ఏం సార్ నా కొడుకును అన్యాయంగా పెట్టినా అంటే, Prabhakar Reddy please next time don't come to my office, please don't come to my office, I can't help you out. అడిగా రేపు నీ కొడుకు వస్తే ఎట్లా సార్ అన్నా. మౌనం. I can't, పై నుంచి వచ్చింది అని ఏం చెప్పినాడు సార్, నా పర్సనల్ నంబర్ ఇస్తున్నా, నా పర్సనల్ నంబర్ ఇస్తున్నా ప్రభాకర్, నీకేమైనా ఉంటే ఫోన్ చేయి, అయినా కానీ చెప్తానా నేనేం చేయలేను. నమస్కారం సార్, ఈరోజే అన్యాయం జరిగింది అంత ఇప్పుడు అయింది అని చెప్తానరే sir. Yes I will fight, I will fight. ఇదే డిపిఓ కోర్టుకు పోతాం, వాడు ఇవన్నీ తీసుకొని ఇంకా మాట్లాడతాం సార్. విషయంలో ఏదో పోయింది సార్. సార్ కొమ్మినేని గారు వద్దు, వయసు అయిపోయింది నీకు. యాడ్ very good name, very good name. ఇవన్నీ సార్ లా మా దాంట్లో లేఅవుట్లు తొమ్మిది లేఅవుట్లు ఉన్నాయి, ఎవరు కాదు సోకాళ్ళు ఆల్ నాయకులు. మా ఇప్పుడు మా ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా ఇల్లు కట్టినారు. ఎక్కడ కట్టినాడు? రిజిస్టర్ ఆఫీస్లో. తప్పు చేసుకొని మున్సిపాలిటీ అంతా స్థలం ఆక్రమించుకున్నాడు. కోమటిగుంటలో ఏం చేసినాడు? సోలార్కి పెట్టింటే వాళ్ళు బెదిరించి తీసుకున్నావు. పోనీ సోలార్ నుంచి కన్వెక్షన్ అయిందా? ఆ రోజు సోలార్కి ఎందుకు ఇచ్చారు భూములు? మేము ఇవన్నీ ఫైండ్ అవుట్ చేస్తే మీరు రౌడీ. పోనీలో ఏదో ఒకటి లేదు టైటిల్, అదే టైటిల్ వేయండి రౌడీ అని. నేను మీ ముందర వచ్చి కూర్చుండడానికి రెడీగా ఉన్నాను, మీరు టైం ఇస్తే. ఎస్, వాడెవడో రాస్తాడు నా వలన తెలుగుదేశం పోతుందంట. నేను ఎందుకు తెలుగుదేశం చేరినానంటే అప్పుడు నేను నాకు నాయకుల్లో నాకు కనిపించింది ఒకటే, విజన్ ఉండే మంచి ఆయనది. నేను ప్రపంచమంతా చేసిన నా ఊరి ఎందుకు అట్లున్నాయి, ఇది ఎందుకు ఉండకూడదని నా ప్రయత్నం. విశ్లేషకులు ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా నా ఊరు జనం నాకు దేవుళ్ళు. నేనంత పేరు తెచ్చుకున్నానంటే యాభై రెండు నుంచి ఈ కుటుంబాన్ని ఈడబెట్టినారు. మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ముప్పై నాలుగులో వచ్చాడు, తాడు అప్పటి నుంచి పోరాడుతూ ఉన్నాడు. మేము కూడా గొప్పగా చెప్పుకుంటాను, మా ఊరు ప్రజలు మమ్మల్ని విజయరాజ్ సింధియా ఏమి అంత టోలం మేము ఈ రోజు కూడా ఉన్నాం ఫీల్డ్లో. మా అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉన్నారు చెప్పానండి, ఫ్రీడమ్ ఫైటర్లు ఉన్నారు, అందరు ఉన్నారు, ఏడున్నారు. మమ్మల్ని ఈడు ఈ జనం నన్ను మెచ్చి ఈడ కూర్చేటే వరకు ఆర్టీసీలు వాళ్ళ కోసం పనిచేస్తా. ఏమనుకుంటున్నారు? Anything I I come with record. ఎవరైనా ఉన్నారా విశ్లేషకులు? నేను వస్తా, మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తా. విత్ ఆల్ the records. న్యాయం చేస్తారా? న్యాయం చేస్తారా చెప్పండి. జైలుకు పోతే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చి అన్ని విధాలా బాగున్నాను వేస్తే అప్పుడు ఎస్పీపై డిస్ట్రిక్ట్ కలెక్టర్ బంగాపై ఇయ్యద్దు ఇయ్యద్దు లేమే. ఇప్పుడు ఉండే వాళ్ళు నాకన్నా ఏమీ బతకాలా? So called all this people ముప్పై నాలుగులో నాన్న బస్సు ఓనరు ఎన్ని పోయినా నా బస్సులు ఈ రోజు కూడా చేసుకోలేకున్నా. నన్ను చేసే చేసిన నా కొడుకును దొంగడు, నా భార్య దొంగది, నా కోడలు దొంగది. నేను చెప్తాను విశ్లేషణలు, నేను రెడీగా ఉన్నా వచ్చేదానికి. నాకు న్యాయం చేస్తారా? నాకు న్యాయం చేస్తారా? లంచాలు తీసుకొని వేస్తా, కేసేస్తా, విత్ ఆల్ the record కేసేస్తా. ఎందుకు ఇన్ని రోజులు స్టాప్ చేసినావు? ఈ సోకాల్ నాయకులందరూ నీకు ఇచ్చినారు, మాట్లాడండి. నేనే వద్దని, మీకుంది వాయిస్, మీరు మాట్లాడచ్చు. నేను రౌడీ గారిని ఒప్పుకుంటా. నేను పార్టీకి కాదు విధేయుడిని తెలుసా? మా చంద్రబాబు నాయుడికి విధేయుడిని. కూర్చోబెట్ట కూర్చుంటే, లేమంటే లేస్తా.
నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, నేను పబ్లిక్ స్కూల్లో చదివినా అంటాడు మా తమ్ముడు. ప్రొనౌన్సియేషన్ రాదు నీకు. We are ashamed. I also studied from the same school that doesn't know how to pronounce it also. ఇవన్నీ దొంగవి స్కాములు, మేము అవన్నీ కరెక్ట్. మాట్లాడంటే చాలా ఉంది. నేను చంద్రబాబు నాయుడికి విధేయుడిని. నేను చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పాడు చేయాలని లేను. ఆయన కూర్చోమంటే కూర్చుంటే లేమంటే. కానీ నాకు కొన్ని వ్యక్తిగతంగా నేను మాట్లాడతా, పార్టీకి డ్యామేజ్ చేయను, అవసరం లేదు. పార్టీకి వదిలిన అవసరం కష్టపడతా. ఐదేళ్ళు నేను ఒక్కనే కష్టపడింది మొత్తం పోటీ. నేను బా నేను బాధపడినా, నాకు తెలిసి ఎట్లా లేవాలి. మళ్ళీ I will come from the bottom. ఈ నాయకులు చాలా మంది ఉన్నారు, ఇవన్నీ మరి అన్ని తిరుగుతున్నారేమో. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. వాడి కార్లు ఎట్లా కూర్చున్నో తెలియదు, చైర్లు ఎట్లా కూర్చున్నా లేదు. ఈరోజు మొత్తం నాయకులు అయిపోయినారు because of the richness. We were taught by our parents, by our teachers how to behave. తగ్గేదే ఉండదు. రైట్ కాజుకు కొట్లాడతా. మీరు అనుకోండి ఏమన్నా కూడా. ఏమి నాగమణి ఎవరో ఉండే కలెక్టర్, నాగలక్ష్మి కలెక్టర్ ఉండే. ఆ రోజు కూడా తీసుకుపోయి పేపర్లు తీసుకుని వేసిన. చెప్పి చెప్పి సార్ లేకపోతే నమస్కారం అమ్మా ఇంకా నేను రాను అని. దాన్ని ఏమంటారు? త్రోయింగ్ పేపర్స్ అనే కలెక్టరా? She behave like a collector. For how long we can go run when they are not doing, we to give up. అదే చెప్పిన. నమస్కారం తల్లి, నమస్కారం. ఏం రాస్తారు? వీడు కలెక్టర్ కేర్ చేయడు, ఇంకోటి కేర్ చేయడు. ఏమి కలెక్టర్ అవుతాడు? Is a human being, is a human being. మంచి చదువు సంద ఉంది కాబట్టి మనల్ని సెటరైట్ చేస్తారు. ఇస్తే శ్రీలక్ష్మ ఉంది పాపం, మంచి లేడీ, తనే చెప్తాంది ఒక తప్పు రాజకీయ నాయకులు చెప్పింది మేము విన్నదానికి బుద్ధి ఇట్టున్నాం అనుకున్నాడు సీతారాం. చెప్పండి, ఏడుస్తారంట, ఏడుస్తారు నాయకులు. ధైర్యంగా ఉన్నాడు రా, నీ యాబా చేసిన తప్పుకు రెడీ.